తమిళ చిత్ర పరిశ్రమ ప్రత్యేకంగా భావించే చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ గురువారం సాయంత్రం వేడుకగా జరిగింది. తమిళనాడు ప్రభుత్వ ఆర్థిక సహాయంతో Film Review Corporation of India ప్రతి ఏటా ఈ వేడుకను అంగరంగ వైభవంగా నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో కోలీవుడ్ సినీ పరిశ్రమకు చెందిన సినీ ప్రముఖులు సందడి చేశారు. ఇందులో అమరన్లో ఇందు రెబెకా వర్గీస్ పాత్రకు గాను ఉత్తమ నటిగా అవార్డు అందుకుంది సాయి పల్లవి. అలాగే మహారాజాకు గాను ఉత్తమ నటుడుగా అవార్డు అందుకున్నాడు విజయ్ సేతుపతి. ఈ వేడుకలను చాలా సంవత్సరాలుగా నిర్వహిస్తున్నారు. చెన్నైలో గత 22 ఏళ్లుగా ఈ ఉత్సవం జరుగుతుంది. తమిళంలో విడుదలైన ప్రధాన చిత్రాలే కాకుండా ప్రపంచ భాషల్లో విడుదలైన అనేక చిత్రాలు కూడా ప్రదర్శిస్తారు. ఈ ఏడాదికి సంబంధించిన ఫిల్మ్ ఫెస్టివల్ 12వ ప్రారంభమై 19వ తేదీ వరకు కొనసాగింది. ఈ ఫెస్టివల్లో దాదాపు 180లు ప్రదర్శించారు. ఇందులో అమరన్కు ఉత్తమ నటిగా సాయి పల్లవి, మహారాజ్కు ఉత్తమ నటుడుగా విజయ్ సేతుపతి అవార్డ్స్ అందుకున్నారు. ఈ సందర్భంగా సాయి పల్లవి మాట్లాడుతూ 22వ చెన్నై ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ నటిగా అవార్డు అందుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఏడాది ఎన్నో గొప్పలు విడుదలయ్యాయి. అందులో నన్ను ఎంపిక చేయడం చాలా ఆనందంగా ఉంది. నాపై అభిమానులు చూపించే ప్రేమ నన్నెంతో భావోద్వేగానికి గురిచేస్తుంది అంటూ ఎంతో ఎమోషనల్ అయింది సమంత. ముకుంద్ కుటుంబ సభ్యులు, ఆయన భార్య వల్లే ఇది సాధ్యమైంది. దేశం కోసం నిరంతరం శ్రమిస్తున్న ఒక జవాన్ కథ ఇది. రాజ్కుమార్ పెరియసామి వంటి దర్శకులే ఇలాంటి కథలను మనకు అందించగలరు అంటూ చెప్పుకొచ్చింది సాయి పల్లవి. ప్రస్తుతం ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్ అవుతున్నాయి.